TV twenty seven వీక్షకులకు శుభ సాయంత్రం. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం కృత్తివెన్ను మండలం చిన్నపాండ్రాక గ్రామంలో పంచాయతీ యొక్క నిధులు దుర్వినియోగం చేసి అడిగితే తమపై తప్పుడు కేసులు పెడుతున్నారని గ్రామ ఉప సర్పంచ్ పులి భాస్కర్రావు, వార్డు సభ్యులు మంగళవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ సర్పంచ్ కొండ్రు బాయమ్మ భర్త కొండ్రు ఆరోగ్యం గ్రామానికి సంబంధించిన పంచాయతీ బల్లల విషయంలో కానీ, చెరువుల విషయంలో కానీ, కొబ్బరి చెట్ల విషయంలో కానీ పంచాయతీకి నిధులు చెల్లించకుండా మొత్తం తన సొంత ఖాతాలో మళ్లించుకుంటున్నాడని, అలాగే గ్రామ పంచాయతీకి సంబంధించిన ట్రాక్టర్ పేరుపై కూడా కొంతవరకు పనులు చేసిందని చెప్పని నిధులు వసూలు చేశాడని, దానికి సంబంధించిన పూర్తి ఆధారాలు మా దగ్గర ఉన్నాయని, ఇప్పటికే ఈ విషయంపై జిల్లా కలెక్టర్ బాలాజీ ఐఏఎస్కు పబ్లిక్ గ్రీవెన్స్ సెల్లో తాము ఫిర్యాదు ఇచ్చామని, అధికారులు స్పందించి పంచాయతీ నిధులపై విచారణ జరపాలని వారు కోరారు. ఉప సర్పంచ్ గ్రామస్తులు చేస్తున్న ఆరోపణలపై గ్రామ పంచాయతీ సర్పంచ్ కొండ్రు బాయమ్మను టీవీ ట్వంటీ సెవెన్ న్యూస్ వివరణ కోరగా, వాలిశెట్టి రామ్మూర్తి నాయుడు అనే వ్యక్తి పంచాయతీలో కొబ్బరి చెట్లను పాడుకుని డబ్బులు అడిగినందుకు తనను కులం పేరుతో అలాగే బండబూతులు తిట్టాడని, ఆ విషయంపై అతనితో పాటు కొంతమంది నాతో వాగ్వాదాన్ని దిగారని, వాళ్ళు కూడా నన్ను తిట్టారని, నేను సదరు విషయంపై ఇప్పటికే కృష్ణా జిల్లా ఎస్పీ గారికి ఫిర్యాదు రూపంలో అందించానని పబ్లిక్ గ్రీవెన్స్ సెల్ ద్వారా తెలిపారు. అలాగే ఈ వాలిశెట్టి రామ్మూర్తి నాయుడు అతనికి సపోర్ట్ చేసేవాళ్ళు తనపై, తన భర్తపై కావాలనే ఆరోపణలు చేస్తున్నారు కానీ తాను ఏ విచారణకైనా సిద్ధమని, తాను ప్రతి రూపాయి కూడా పంచాయతీ ఖర్చు పెట్టానని, తన దగ్గర బిల్లులన్నీ ఉన్నాయని, అలాగే పంచాయతీ బల్లలో ఇప్పటికే గ్రామంలోకి వచ్చేసాయని, ఇటువంటి ఆరోపణలు మానుకోవాలని చెప్పినని ఆమె మీడియాతో తెలిపారు.
పండ్రాక గ్రామ పంచాయతీ నుంచి వార్డు నెంబర్నైన మూర్తి ఏడో వార్డు నెంబర్ని నేను ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, మా సర్పంచ్ అయిన కొండ్రు బాయమ్మ గారి భర్త కొండ్రు ఆరోగ్యం అనే వ్యక్తి పంచాయతీ మీద అజమాయిషీ చేస్తూ అడిగి అడిగిన నెంబర్లని కేసులు పెడుతూ వాళ్ళని భయభ్రాంతికి గురి చేస్తున్నారు. రెండు వేల రెండు వేల రెండు వేల ఇరవై రెండు తొమ్మిదో నెల పదహారో తారీఖున ముప్పై సిమెంట్ బెంచీలకి మేము తీర్మానం చేసి ఇవ్వడం జరిగింది. అది గుడివాడ ఒకసారి సిమెంట్ కంపెనీ వాళ్ళ దగ్గర ఎస్టిమేషన్ లక్ష ఎనభై వేలు తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ముప్పై బెంచీలు, బెంచి వచ్చి ఆరు వేలు ఒక్కొక్క బెంచి, ముప్పై బెంచీలకి మేము తీర్మానం చేయడం జరిగింది. ఒక్కొక్క బెంచి ఆరు వేలు చొప్పున ముప్పై బెంచీలు లక్ష ఎనభై వేలు ఎస్టిమేట్ వేసుకొచ్చాడు. ఎస్టిమేషన్ వేసుకొచ్చి రెండు సంవత్సరాలైనా బెంచీలు తీసుకురాలేదు. ఏంటంటే రాలేదు అని ఆరా తీయగా ఆ లక్ష ఎనభై వేలు సొంత అకౌంట్ అయినా కొండ్రు మహేష్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయబడి ఉంది. ఆ ప్రూఫ్ కూడా వాళ్ళ కుమారుడు కొండ్రు బాయమ్మ గారి కుమారుడు కొండ్రు మహేష్ ఆయన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయబడింది. మేము పంచాయతీ సెక్రటరీ గారిని అడగ్గా ఏమనండి నేను ఛార్జ్ తర్వాత తీసుకున్నానండి, నాకు తెలియదండి అని సమాధానం చెప్పారు. అదే కాకుండా ఎనిమిది ఎకరాల ఇరవై సెంట్లు చెరువు, అది పంపుల చెరువు కింద నిమిత్తం పంచాయతీకి హ్యాండ్ఓవర్ చేసుకున్నాం. సొసైటీ నుంచి తీసుకుని పంచాయతీ పంచాయతీ అభిమానం చేసుకున్నామని తీసుకున్నాం. అప్పుడు దాంట్లో లీజు అవుతుంది, టైం అయిపోయింది. పాట పెట్టగా సొసైటీ వాళ్ళకి ఇవ్వగా వాళ్ళ టైం అయిపోయేటప్పటికి వారం రోజులు ఖాళీ చేయాలని ఆ రోజు ఎస్టిమేషన్ లక్ష తొంభై వేలకి అతను పాడుకుని ఆ చెరువు ఖాళీ చేయడం జరిగింది. చెరువు పట్టి ఖాళీ చేసి చెప్పాలి ఏడు రోజుల్లో, అది కూడా కాగితం రూపంలో ఉంది. ఖాళీ చేశాడు. చేసిన తర్వాత అప్సెట్ ప్రైజ్ చేయించుకొచ్చారు. ఇదే పంచాయతీలో పాట జరిగింది. మూడు లక్షల యాభై వేలకి మూడు లక్షల యాభై ఐదు వేలకి ఆయన పేరు ఐదు వేలకి పారుపొడి స్వరూపారాజు గారు పాడారు. మూడు లక్షల యాభై ఐదు వేలకి పాట ఆయన కొట్టేసిన పంచాయతీ ప్రెసిడెంట్ గారి భర్త అయిన కొండ్రు ఆరోగ్యం ఆయనకి ఇవ్వకుండా దౌర్జన్యంగా ఆయనే వేసుకుంటా ఆయనే పట్టుకున్నాడు. ఈ మూడు సంవత్సరాలు కూడా ఆయన హయాంలోనే ఉంది. ఎనిమిది ఎకరాల ఇరవై సెంట్లు ఆయన ఆధీనంలోనే ఉన్నాయి. మేము అవి అడిగినందుకు మా మీద కేసులు పెడుతున్నారు. పారుపూడి స్వరూపరాజు గారు వన్ ఇయర్కి మూడు లక్షల యాభై ఐదు వేలకి పాటలో పాడుకున్నాడు. అది కూడా ఇవ్వకుండా రూపాయి బిల్ల జమ చేయకుండా పంచాయతీ నిధులు దుర్వినియోగం చేశాడు. ఈ ఇప్పటికి ఇది ఇప్పుడు రెండు సంవత్సరాల ఆరు నెలలు అయిందండి. రెండు సంవత్సరాల ఆరు నెలల నుంచి రూపాయి జమ చేయలే. అదేంటని అనగా మేము నెంబర్లో మా మీద అక్రమ కేసులు పెడుతున్నారు. అంతేకాకుండా తోట రా వాయలశెట్టి రామ్మూర్తి నాయుడు పంచాయతీ చెట్లు తొంభై ఏడు చెట్లు కొబ్బరి చెట్లు పాటలో కైవసం చేసుకున్నాడు.
పాట పాడక లక్ష
పా పాట పాడగా లక్ష అరవై ఒక్క వెయ్యి పాడుకోగా అవి ఎటువంటి పంచాయతీకి అనుమతులు లేకుండా చెట్లు కొట్టేశారు. పాడు పాడుకున్న ఆయన ఏమన్నాడంటే, చెట్లు కొట్టేశారు కదా, దానికి సమాధానం చెప్తే నేను కడతాను అని చెప్పగా
గూడపాటి మత్తేష్
గూడపాటి మత్తేష్ ధ్వంసం చేయగా
కాలనీ ముందు
ఒక చెట్టు ఒక చెట్టు అయింది.
ఒక చెట్టుకి పదిహేను వేలు
ఒక చెట్టుకి పదిహేను వేలు వసూలు చేశాడు. నీ మీద కేసు పెట్టామని దడిపించి పదిహేను వేలు వసూలు చేశాడు.
ఆయన్ని చేసి
కొండ్రు కొండ్రు ఆరోగ్యం పదిహేను వేలు వసూలు చేశాడు. ప్రెసిడెంట్ గారి భర్త వసూలు చేశాడు.
చేసి దానికి దానికి రసీదు ఇస్తామని చెప్పి
దానికి రసీదు ఇస్తామని చెప్పారు. ఆ రసీదు కూడా ఇవ్వలేదు
ఆయన తిరుగుతున్నాడు పంచాయతీ.
ఇవ్వలేదు ఇవ్వకాగా ఆ పాడుకున్న ఆయన చెట్లు కొట్టేశారని పంచాయతీ ఫిర్యాదు చేయగా, ఇష్టమైతే ఉంచుకో, మా ఇష్టం వచ్చినట్టు కొడతాం కొడతామని చెప్పారు.
కాయలు కూడా తీసి
అందుకు ఆయన పేమెంట్ కట్టలేదు. తర్వాత నెల రోజులకి కాయలు మొత్తం దింపేసుకున్నాడు. పంచాయతీ పర్మిషన్ లేదు, నెంబర్లను బోర్డు తీర్మానం లేదు. కొండ్రు కొండ్రు ఆరోగ్యం ప్రెసిడెంట్ గారి గారి భర్త తీసేయగా ఆ పాడుకున్న వ్యక్తి సదరు పంచాయతీ అధికారులు చెప్పగా అవి తీసుకొచ్చి పంచాయతీ గారు పెట్టమన్నారు.
ఆయన
అయినా వాళ్ళ మాట కూడా లెక్క చేయకుండా కాయలు మొత్తం అమ్మేసుకున్నాడు. ఏమిటని అడగ్గా అప్పుడు కేసులు పెడతాకి చూశాడు. కాకపోతే పెద్ద మధ్య వ్యక్తులు దాన్ని రాజీ చేశారు. అంతేకాకుండా ట్రై సైకిళ్ళు పంచాయతీకి ఐదు ఉన్నాయి, రెండు మూడు స్క్రాప్ అయిపోయినాయి. పంపులు చేరు ఆర్ఆర్ ప్లాంట్ ఒకటి ఉంది, దానికి షట్టర్లు అవి రిపేర్ చేయగా స్క్రాప్ అంతా పంచాయతీకి సంబంధం లేకుండా స్క్రాప్ చేసేసుకున్నాడు. ఇప్పటికి అది ఆరో ప్లాంట్ స్టార్ట్ అయ్యి సంవత్సరంన్నర అయ్యిద్ది. ఒక రూపాయి కూడా పంచాయతీకి జమ చేయాల. ఆ కరెంటు బిల్ ఏమో మీరే కట్టాలి, పంచాయతీ కట్టాల్సిందే అంటాడు. ఆ వచ్చిన డబ్బులేమో ఆయనే తీసుకుపో తీసుకెళ్ళిపోతున్నాడు. దాంట్లో మోటార్లు కానీ ఏమన్నా కానీ ఆయనే అమ్మేస్తున్నాడు. ఏంటని అడగ్గా దౌర్జన్యం. మళ్ళా మేము ఏదో దౌర్జన్యం చేసినట్టు కేసులు పెడుతున్నాడు. ఇలా జరగ్గా మేము రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి పదిహేనున మేము బోర్డు ఎక్కాం. అంతకన్నా ముందు ట్రాక్టర్ పనిచేయదు మాకు.
రిపేర్ వచ్చి
రిపేర్ వచ్చి ఆగిపోయింది, అది పక్కనే ఉంది, తుప్పెక్కేసింది. ఆ ట్రాక్టర్ పంచాయతీ అది దాన్ని వాళ్ళని ఏమంటారు, అది మేము ఫిబ్రవరి పదిహేనున ఎక్కాం బోర్డు, అంతకుముందే రిపేర్ అయింది, అది అసలు పనిచేయదు.
పంచాయతీ చెత్తతోలే నిమిత్తం
దానికి రెండు వేల ఇరవై మూడులో ట్రాక్టర్ తిరిగింది, డ్రైవర్కి జీతం ఇవ్వాలని తొమ్మిది నెలల బిల్లు డెబ్బై ఒక్క వెయ్యి ఐదు వందలు విత్డ్రా చేశాడు. అది ఆయన సొంత ట్రాక్టర్ డ్రైవర్ అయిన యేసు అనే పేరు మీద విత్డ్రా చేశాడు. దాని ప్రూఫ్ కూడా మా దగ్గర ఉంది. సబ్సిడీ చేశాము మేము, సబ్సిడీ చేశామని తెలిసి మళ్ళా మా మీద వాళ్ళని ఏదో దూషించాము, ప్రెసిడెంట్ గారిని తిట్టాము అని మా మీద కేసులు బనాయిస్తున్నాడు. పెట్టారు పెట్టారు డిపిఓ గారికి ఇచ్చాం మేము. ఇచ్చిన తర్వాత ఆయన మా మీద కంప్లైంట్ ఇచ్చాడు, మేము ఆ ప్రెసిడెంట్ గారిని తిట్టామంట, బూతులు మాట్లాడామని కంప్లైంట్ ఇచ్చారు. పంచాయతీ అకౌంట్లో ఒక చెత్త రెండు రూపాయలు వసూలు చేసి అరవై రూపాయలు అకౌంట్ జమ చేసేవాళ్ళం. దాని నిమిత్తం లక్ష పదిహేను వేలు ఎంతో బ్యాంకులో ఉన్నాయి. నా పేరు మీద, తోటమూర్తి అనే నా పేరు మీద సోదాబత్తుల అనిలు జాయింట్ అకౌంట్లో, పంచాయతీ అకౌంటే జాయింట్ అకౌంట్ మా ఇద్దరం సంతకం పెడితేనే డ్రా అవుతాయి. ఆ ప్రెసిడెంట్ గారు నన్ను ఒకసారి రోడ్డు మీద ఆపి గుడికాడ, మూర్తి మీ అకౌంట్లో లక్ష పదిహేను వేలు ఉన్నాయి కదా, అది మా అబ్బాయి అయినా కొండ్రు మహేష్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయండి అన్నాడు. అదేంటంటే బోర్డు తీర్మానం లేకుండా లేకపోతే సెక్రటరీ గారి కాగితం రాకుండా నేనైతే ఎలా ఎలా ట్రాన్స్ఫర్ చేస్తామండి, నా ఒక్కరిది కాదు అకౌంట్ అన్నా. పంచాయతీ బిల్లులన్నీ మా మా అబ్బాయి అకౌంట్లోనే పడతాయి, మీరు చేస్తాకేంటి అని అజమాయి చలాయించాలని చూశాడు. నేను అలా కుదరదండి, నాకేమన్నా ప్రూఫ్ ఉంటేనే నేను ట్రాన్స్ఫర్ చేస్తాను తప్ప నుంచి నాకు బోర్డు తీర్మానం అన్నా ఉంది, లేదంటే సెక్రటరీ గారి లెటర్ అన్నా ఉంది, అప్పుడే తీర్మానం ట్రాన్స్ఫర్ చేస్తానని చెప్పా. దాని గురించి నేను పంచాయతీకి ఉన్నాని నా మీద కేసు పెట్టాడు, పంచాయతీకి ఇత్తలేదని. పంచాయతీ లెటర్ ఇస్తే ఈ రోజుకైనా దాన్ని ట్రాన్స్ఫర్ చేస్తాకి నేను సమర్థమే, అవి నా డబ్బులు కాదు. మేము ఏత్తమే కానీ తీర్థం కూడా అసలు ఇప్పుడు దాకా లేదు దాంట్లో. ఒక రూపాయి బిల్ల కూడా మా సొంత ప్రయోజనాలకే, లేకపోతే పంచాయతీ కూడా మమ్మల్ని పిలిచి సెక్రటరీ గారు తీయమని మనల్ని అడగల. భర్త అయినా కొంత ఆరోగ్యం మా అబ్బాయి అకౌంట్కి ఎందుకు ట్రాన్స్ఫర్ చేయు, బిల్లులన్నీ మా అబ్బాయి అకౌంట్లోనే పడుతున్నాయి, నువ్వు దాన్ని ఎందుకు ట్రాన్స్ఫర్ చేయమని అజమాయిషీ చేస్తున్నాడు. లేదు ఒక
నేను పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఒకటి ఉప సర్పంచ్గా ఎన్నికయ్యాను. తర్వాత గ్రామ సర్పంచ్ కోండ్రు బాయమ్మ గారి భర్త అయిన కోండ్రు ఆరోగ్యం ఎన్నికైన రోజు నుంచి కుర్చీలో కూర్చుంది. ఇక్కడ అజమాయిషీ చలాయించుతున్నాడు. దాంతో నీకు కుర్చీ ఏంటయ్యా, నాకు వైస్ ప్రెసిడెంట్ అయ్యింది నేను వేసుకోవాలి పక్కన అని బెదిరించగా సరే వెళ్ళిపోయి ఆ ఊరు దగ్గరలోనే ఆ అర్జునులు ఉండగానే నానా బూతులు తిట్టాడు. తిడితే ఏంటయ్యా అని నేను అప్పుడు మినిస్టర్ గారైనా అప్పటికి ఎమ్మెల్యే గారు అయి ఉండొచ్చు జోగి రమేష్ గారు, ఆ జోగి రమేష్ గారికి వెళ్ళి దగ్గర దగ్గరికి చెప్తే ఆయన ఏం ఖాతరు చేయలే. ఖాతరు చేయకపోగా చేయకపోగా వాళ్ళకే సపోర్ట్ ఇచ్చారు. ఎప్పుడైతే సపోర్ట్ ఇచ్చారో దాంతో ఇంకా రెచ్చిపోయి ఈ అధికారులు ఆయన్ని అడ్డం పెట్టుకుని, జోగి రమేష్ గారిని అడ్డం పెట్టుకుని అధికారుల మీద రెచ్చిపోయి ఏ బిల్లు పెడితే ఆ బిల్లు మార్చాలి, మార్చకపోతే నేను వంటా కీరలేదు, సస్పెండ్ చేస్తా తీంతా అని బెదిరించి అనేక రకమైన బిల్లులు చేయించుకున్నాను. ఆ రోజు నుంచి నేను పంచాయతీకి నామకా వైస్ ప్రెసిడెంట్గా ఉండటమే కానీ ఏ నిధుల్లో కానీ పాల్గొనటం లేదు. ఒకవేళ ఏంటని అని అడిగితే మనకు సమాధానం లేదు, నాకు మినిస్టర్ గారు ఉన్నారు, మీ చేత వచ్చింది చేసుకోండి అనేసి మినిస్టర్ గారిని అడ్డం పెట్టుకుని ఈ వ్యవహారం అంతా నడుపుతూ ఎవరికి ఏం చేసినా చెప్పే పని లేదు, ఏది ఉంటే అది అమ్మేయటం, అలా చేసుకుంటూ వచ్చి ఏదైనా అడిగితే నేను కేసు పెట్టేస్తా, లేకపోతే వాళ్ళతో ఇచ్చేంత అలా బెదిరించి ఇప్పుడున్న సెక్రటరీ మార్చకపోతే మార్పిచ్చేస్తా, ఇంకోటి ఎంచుకుంటా. అలా ఫస్ట్ ఈడే మార్కండేశ్వరరావు ఆయన మార్చేలో దాన్ని మానేశాడు. తర్వాత ఇంకో ఆయన ఎవరు సత్యనారాయణ సత్యనారాయణ గారిని ఎంచుకున్నాడు. మళ్ళీ ఆయన డబ్బులు మార్చేయలేదని మినిస్టర్ గారితోనే తిట్టించాడు, ఏదో చెప్పి తిట్టించి మళ్ళీ ఆయన వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వెంకటేశ్వర గారు వచ్చాడు. వెంకటేశ్వర గారు వచ్చిన తర్వాత ట్రాక్టర్ డబ్బులు ప్లస్ అయ్యో నూతులకి తువ్వారని ఒక ఇరవై వేలు మార్పించుకుని ఇవన్నీ మార్చి తీసుకుని మళ్ళీ ఈయన్ని కూడా చేయట్లేదు, ఈయన కూడా మార్చేయాలని బెదిరింపు మొదలెట్టాడు. అలా చేస్తూ ఇవాళ మళ్ళీ అంద అందరి మీద ఇప్పుడు ఈ మూర్తి అనే వాడి మీద కేసు పెట్టండి అని వెళ్ళి ఇచ్చొచ్చాం మేము. ఇస్తున్నామని తెలిసాక పది బల్లలు తెప్పించాడు, పదిహేను బల్లలు. బల్ల వచ్చి ఆరు వేల రూపాయలు వేయించాడు ఎస్టిమేట్. ఆ రోజున లక్ష ఎనభై వేల రూపాయలు మార్చింది కూడా మాకు ఎవరికి తెలియదు. మరి అలా అలా మేనేజ్ చేస్తూ వాళ్ళు కూడా అధికారులు మరి జడిచిపోయి బిల్లులు ఇచ్చారో ఏంటనేది తెలీదు. చేసిన వర్కులకే వాళ్ళ బిల్లు రావట్లా, చేయకుండానే బిల్లులు తీసుకుంటున్నాడు. మరి అలా ఇష్టం వచ్చినట్టు మరి ఆ సర్పంచ్ అలా చేస్తుందో ఇప్పుడు సర్పంచ్ మీద ఏదో దూషణ చేశామని పెట్టామంటున్నారు. నాకైతే తెలియజేశారు కానీ తెలియ వచ్చింది కానీ ఇంతవరకు మరి నా మూర్తి మీద ఇంకా మా మీద కూడా ఏదో ఉందని చెప్తున్నారు.
కానిస్టేబుల్ వచ్చాడు మూర్తి బాస్.
వచ్చాడా? సుమారుగా కుడియాడంగా ఏడెనిమిది లక్షల దాకా అవినీతి ఉండొచ్చు. ఇప్పుడు చెరువులది మూడు లక్షల యాభై ఐదు వేలు ప్లస్ ఇప్పుడు మళ్ళీ ఆ లీజు కాకుండా మళ్ళీ ఏదో నిరు నుంచి వాడ మూడు సంవత్సరాలు ఇప్పుడు వరకు వాడుతానే ఉన్నాడు.
ఇది ఇది బల్లలది లక్ష ఎనభై వేలు బెంచ్ బల్లలది. తర్వాత ట్రాక్టర్ నిమిత్తం ఒక డెబ్బై వేలు. ఇంకా ఈ అందులో అది వాటర్ ప్లాంట్లో ఏదో మోటార్ అమ్మేశాడు అంటున్నారు. ఈ ఈ బళ్ళు ఒకటి అమ్మేశాడు. ఇది ఉంది, ఇది ఉందో అది లేదని లేదు. ఆ కొబ్బరి చెట్లు లక్ష అరవై ఒక్క వెయ్యికి ఒక రూపాయి జమ కాలా ఇవాళ. ఎందుకనంటే అతను పాట పాడుకున్న అతను ఇతనేమో చెట్టు నరికెత్తే చెట్టుకు పదిహేను వేలు, ఆ కాయలు మొత్తం తీసుకుని తీసేదో తప్పో ఒప్పో తీసాడు. పోనీ పంచాయతీకి కాడ పెట్టేయమని చెప్ప సెక్రటరీ చెప్పాడు. చెప్పినా సరే లెక్క చేయక నేను పేషెంట్, నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు నేను అమ్ముకుంటా, ఎవడో ఆపేది అనే దౌర్జన్యం చేసి అమ్ముకుంటాం జరిగింది. ఎలా ఎలా చేస్తూ పోతున్నాడు. అయితే పంచాయతీ మొత్తం కుంటుపడిపోయింది. కనీసం ఇవాళ జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు వాళ్ళు చెత్త వాళ్ళని ఎందుకు మానిపించి మానేరమ్మా అంటే మేము నమస్కారం పెట్టలేదని మానేయమన్నాడు. ఇది ఈ ఊళ్ళో కంప్లైంట్లు, మురుగు, దోమలు, నానా ఇబ్బంది పడుతున్నారు. దోమలు అంతా దోమలు కొడుతున్నాయి, ఇబ్బంది. ఇవి వెళ్ళి నెంబర్లు తీయాలి, లేకపోతే అటు ఖాళీ కూర్చోవాలి. వీళ్ళంతా వచ్చిన జనమంతా గ్రామస్తులన్నా మీ ఇక్కడ వాటా ఉందేమో తిన్న దాంట్లో, మరి అందుకే మీరు మెదకుండా ఉంటున్నారని వాళ్ళు వాదన అన్నారు. మాట్లాడండి అమ్మా. యాసంకాలం పంచాయతీ నుంచి వాటర్ అందించాలి జనానికి. ఆ ఇక్కడ ఒక చెరువు ఉంది, జనానికి అందించేది అది. పశువులు ఉన్నాయి, పశువులు కూడా తాగటానికి నీరు లేకుండా ఇక్కడ ఈ ఓఎన్జీసీ వాళ్ళకి ట్యాంకులు లెక్క అమ్మేసుకున్నాడు.
ట్యాంక్ లెక్క అమ్మేసుకున్నాం
ఇది ఇదే సొసైటీ వాళ్ళు అక్కడే అమ్మేసుకున్నాడు.
సొసైటీ.
అక్కడ రెండు చెరువులు ఉన్నాయి పంచాయతీ కింద తీసుకుని వాళ్ళు కూడా ట్యాంకులు లెక్క అమ్మేసుకున్నారు. అప్పుడు ఈ అమ్ముకున్న రోజుల్లో నేను ఇక్కడ లేను, ఏ కెనడా వెళ్ళి ఉండా. అక్కడికి ఫోన్ చేసి గ్రామస్తులు ఏమంటే మా గొడ్డకు నీళ్ళు లేకుండా అమ్మేస్తున్నారు ఏంటని నన్ను అడిగారు. మాకు నాకు తెలియదంటే మీకు తెలియకుండా ఎలా ఉంటుంది, మీకు కూడా వాటా ఉందా అనే పరిస్థితి. ఇది ఓఎన్జీసీ వాళ్ళు అమ్మే అదే ట్యాంకర్ ఐదు వందలు చొప్పున అమ్మారంట.
గారు చెప్పిన, భాస్కరరావు గారు చెప్పిన ఇవన్నీ వాస్తవాలండి. ఎన్ని పేపర్స్లో ఉన్నాయన్నీ కూడా వాస్తవాలు, యథా యథావిధంగా జరిగినవన్నీ కూడా వాస్తవ రూపంలో డిఎల్పిఓ గారికి, కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. దీని మీద వాళ్ళు ఏం యాక్షన్ తీసుకుంటారో చూసి తదుపరి చర్యలు ఏంటనేది దాని గురించి మనం బోర్డు మీటింగ్ వేసి బోర్డులో ఆలోచిస్తాం. ఆలోచించి దాన్ని బట్టి ఏం చేయాలనేది నిర్ణయం తీసుకుంటాం. సో మనకు స్టార్ట్ అయిన కాడ నుంచి కూడా భర్త గారి నిర్ణయాలు తీసుకోవడం, చేయటం, రావటం, తిరగటం, అజమాయిషి అంతా కూడా ఆయనే. ఈమె ఏదన్నా మొన్న కూర్చోబెట్టి ఇట్లా అవినీతి జరిగిందని చెప్పి అడిగితే మాకేం తెలియదండి, అంతా ఆయనే చూసుకుంటున్నాడు, నాకేం తెలియదు అంటుంది ఆమె. మీటింగ్ ఎప్పుడు వస్తుంది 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 వచ్చి కూర్చుంటది అంతే.
వస్తుంది అంతే. నేను అడిగిన
లేదండి ఏదైనా జరిగితే మాత్రం ఇట్లా కేసులు పెడతాను, ఏ చేస్తా ఏ చేస్తానని చెప్పి బెదిరియటం చేయటం చేస్తున్నాడు. ఈ విధంగా జరుగుతుంది. దీన్ని ఏదైనా ఒక క్రమశిక్షణా పద్ధతిలో పెట్టాలని చెప్పేసి ఇప్పుడు బోర్డు మీటింగ్ వేసుకుని ఇట్లా కంప్లీట్ ఇవ్వడం జరిగింది.
తొమ్మిది మంది పెట్టారు, తొమ్మిది మందే ఉన్నారు, మిగతా వాళ్ళు పనులకు వెళ్ళారు.
తొమ్మిది తొమ్మిది మంది తొమ్మిది మంది ఉన్నారు. కానీ మా వాళ్ళు ఊళ్ళో లేకపోతే ఆ తొమ్మిది మంది సంతకాలు పెట్టారు. అది అది సంతకాలు చేసింది మేము కలెక్టర్ గారికి వాళ్ళకి ఇచ్చాము. వీళ్ళు తొమ్మిది మంది వార్డు నెంబర్లే.
భర్తపై మొత్తం కూడా.
సర్పంచ్ భర్తపై నెంబర్లు అందరూ అసంతృప్తితోనే ఉన్నారు. ఇప్పుడు ఈ బిల్లులు కూడా వాళ్ళ అబ్బాయి పేరు మీద కొట్టించుకుంటే నెంబర్లు చూస్తూ ఉంటారా?